ఏపీకే ఫైల్స్, స్క్రీన్ షేరింగ్లు, డిజిటల్ అరెస్టులు, ఫోన్ కాల్స్ బెదిరింపులు. సైబర్ నేరగాళ్లు వాడని అస్త్రమంటూ లేదు, చేయని మాయంటూ లేదు. వీటన్నింటిపైన ప్రజలకు అవగాహన కల్పించడంతో కేటుగాళ్లు కొత్త దారులు వెతుకుతున్నారు. వారి జిత్తులకు ప్రజలు స్పందించకపోవడంతో ఇప్పుడు ఏకంగా ఫోన్లనే హ్యాక్ చేసి తమ ఆధీనంలోకి తీసుకుంటున్నారు. యజమానితో పని లేకుండానే వారే అన్ని చక్కబెట్టుకుంటున్నారు. ఖాతాలు ఖాళీ చేసి అమాయక ప్రజలను నిండా ముంచుతున్నారు.
అమాయకపు ప్రజలను బురిడీ కొట్టించడం, అందిన కాడికి దోచుకోవడం సైబర్ నేరగాళ్లకు రివాజుగా మారింది. ముఖ్యంగా సెల్ ఫోన్ వాడకం పెరగటం కేటుగాళ్లకు బాగా కలిసొచ్చింది. బ్యాంకు ఖాతాలు, యూపీఐ అకౌంట్లన్నీ ఫోన్లోనే ఉండటంతో నేరగాళ్ల పని సులువవుతోంది. అయితే అపరిచిత వ్యక్తులు పంపే సందేశాలు, ఫైల్స్ ఓపెన్ చెయ్యొద్దని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుండటంతో ప్రజల్లో కొంత అవగాహన వచ్చింది. దీంతో సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త పద్ధతుల్లో ప్రజలను మోసం చేస్తున్నారు. అల్లూరి జిల్లా పాడేరులో నారాయణరాజు అనే ఓ హోటల్ నిర్వాహకుడి ఫోన్ నుంచి సైబర్ నేరగాళ్లు డబ్బులు కొట్టేశారు. ఎలాంటి ఓటీపీలు, లావాదేవీలకు సంబంధించిన సంక్షిప్త సందేశాలు లేకుండానే ఖాతా ఖాళీ చేసేశారు. తాను ఎలాంటి యాప్లు డౌన్లోడ్ చేసుకోలేదని, ఏపీకే ఫైల్స్ గాని అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే మెసేజ్లు, కాల్స్ కూడా రిసీవ్ చేసుకోలేదని బాధితుడు వాపోయాడు. కానీ ఆయన ఖాతా నుంచి డబ్బులు నేరగాళ్లు మాయం చేశారు. నారాయణరాజు ఎస్బీఐ అకౌంట్ నుంచి 6 దఫాలుగా 86,000 రూపాయలను ఆయన కుమార్తె యూబీఐ అకౌంట్కు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. కుమార్తె అకౌంట్లో ఉన్న 6,000తో సహా మొత్తం 92,000 రూపాయలను వివిధ ఖాతాల్లోకి మళ్లించి డ్రా చేసుకున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి ఓటీపీలు గాని బ్యాంక్ మెసేజ్లు గాని రాకపోవడం విచిత్రం. అలాగే నారాయణరాజు యూనియన్ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆయన భార్య ఎస్బీఐ అకౌంట్కు 46,000 మళ్లించి అక్కడి నుంచి తమ ఖాతాల్లోకి సైబర్ నేరగాళ్లు మళ్లించుకున్నారు. బ్యాంకుకు వెళ్లి ఆరా తీయగా వివిధ రాష్ట్రాల్లోని ఖాతాల్లోకి ఆ డబ్బు చేరిందని అధికారులు చెప్పారు.
నా అకౌంట్లోంచి మా కుమార్తెకు 82,000, మా మిస్సెస్కి 56,000 ట్రాన్స్ఫర్ అయింది సార్. అది ఆంధ్ర యూనియన్ బ్యాంక్ నుంచి ప్లస్ SBI నుంచి. అది ఎలా ట్రాన్స్ఫర్ అయిందని బ్యాంక్ మేనేజర్ గారిని సంప్రదించగా ఆయన మీ అకౌంట్ని ఈ నుంచి వెళ్ళేయండి అని చెప్పేసి ఇచ్చారు సార్. అలాగే నా కుమార్తెకి వెళ్ళిన డబ్బులు అక్కడి నుంచి వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది సార్, ఫర్దానా అనే అకౌంట్కి. అయితే ఏంటంటే ఈ బ్యాంక్ దీనిలో అడిగితే మీరు ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు రాలేదు సార్. మెసేజ్లు కానీ దాని తాలూకా ఇది కానీ ఏమాత్రం ఇది లేదు సార్. ఏంటంటే ఆ అకౌంట్ దీనిది కూడా డీటెయిల్స్ కూడా ఫోన్పే ద్వారా అయినట్టుగా వచ్చింది.
నాన్న అకౌంట్ నుంచి నా అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయింది. అది ఏ స్టేట్మెంట్లోని ఎందులోని లేదు. నాకు నోటిఫికేషన్ కూడా రాలేదు. బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే స్టేట్మెంట్లో కూడా అది రాలేదు. అయితే నా అకౌంట్ నుండి ఫర్జానా అని ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది. దానికి కూడా నాకు ట్రాన్సాక్షన్ అదేమీ రాలేదు, OTP ఏమీ రాలేదు. బ్యాంక్ వాళ్ళు కూడా నాకు ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదు. బ్యాంక్కి వెళ్ళి మేము స్టేట్మెంట్లు అవన్నీ తీస్తే అందులోని వాళ్ళు ఎంతెంత వెళ్ళాయి, ఏ బ్యాంక్కి వెళ్ళాయి, అవన్నీ స్టేట్మెంట్లు వాళ్ళ పేర్లు అన్నీ తీసిచ్చారు.
నారాయణ రాజు ఎలాంటి ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేయకపోయినా డబ్బులు పోయాయంటే ఆయన సెల్ ఫోన్ హ్యాక్ చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. మొత్తం ఫోన్ను నేరస్తులు తమ కంట్రోల్లోకి తీసుకొని ఖాతాలు ఖాళీ చేస్తున్నారని హెచ్చరిస్తున్నారు. రుణాలిప్పిస్తామని, మీ పేరిట పర్సనల్ లోన్ ఆఫర్ ఉందని ఆశపెట్టి చాలామంది యాప్లు డౌన్లోడ్ చేయిస్తున్నారని, అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ఫస్ట్ మీరు ప్రివెన్షన్లో తెలియని లింకులు కానీ, తెలియని ఫైల్స్ కానీ, వాట్సాప్లో వచ్చినా, టెలిగ్రామ్లో వచ్చినా, మీకు మెసేజ్ రూపంలో వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు, number 1. Number 2, in case మీకు సైబర్ క్రైమ్ అయ్యింది, మీ దగ్గర డబ్బులే పోయినాయి అంటే వెంటనే 1930కి కాల్ చేసి మీ జరిగిన సైబర్ క్రైమ్ ఇష్యూని నెరేట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా టోకెన్ జనరేట్ చేసి జిల్లా పోలీస్కి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి ఆ డబ్బుల్ని ఆపడానికి అండ్ డబ్బులు మళ్ళీ రిట్రీవ్ చేయడానికి మేము కృషి చేస్తాం.
సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కకుండా ఉండాలంటే సెల్ ఫోన్లో అకౌంట్ పాస్వర్డ్లకు సంబంధించి ఎలాంటి వివరాలు దాచకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. లాగిన్, పాస్వర్డ్లు సైతం పగడ్బందీగా నిర్వహించుకోవాలని సూచిస్తున్నారు.